శనివారము ఇలా చేయడం వలన శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. శనివారం చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు శనీశ్వరుడికి అంకితం చేసిన రోజు. శనివారం రోజున చేసే పూజకు కఠినమైన నియమాలు కూడా ఉన్నాయి. శనీశ్వరుడి చెడు దృష్టి ఎవరిపై పడితే అతని జీవితం కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని అంటారు. సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో శనివారం చేసే పనుల విషయంలో అనేక నియమ నిబంధనలు ఉన్నాయి. కొన్ని రకాల పనులు శనివారం చేయకూడదు అని చెప్పారు. శనీశ్వరుడి ఆశీస్సులు మీపై ఉండాలంటే కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఈ విషయాలను అవలంబిస్తే శనీశ్వరుడి అనుగ్రహం మీపై కురుస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. ఆ 5 పరిహారాల గురించి ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. రావి చెట్టుకి నీరు అందించడం. ఈరోజు రావి చెట్టుకు నీరు సమర్పిస్తే మేలు జరుగుతుంది. అంతేకాదు, రావి చెట్టుకు నీరు సమర్పించిన తర్వాత చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణ చేయండి. ఈ రోజున దాన ధర్మాలు చేయడం కూడా ప్రయోజనకరం. పేదవారికి ఆహారాన్ని అందించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శనీశ్వరుడిని పూజించండి. శనివారం రోజున శనీశ్వరుడి హృదయపూర్వకంగా ఆరాధించండి. నియమాలను పాటించండి. తప్పులు చేయకుండా దూరంగా ఉండండి. పూజ సమయంలో శనీశ్వరునికి నీలిరంగు పువ్వులు సమర్పిస్తే శనీశ్వరుడు కూడా సంతోషిస్తాడు. నువ్వుల నూనె దానం చేయండి. ఈరోజు నువ్వులు లేదా ఆవ నూనె దానం చేయడం వల్ల కూడా మేలు జరుగుతుంది. నియమాల ప్రకారము పూజ చేస్తే మరిన్ని ప్రయోజనాలను పొందుతారు. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. తర్వాత ఒక గిన్నెలో ఆవాల నూనె తీసుకోండి. ఆ నూనెలో మీ ముఖాన్ని చూసుకొని ఆపై ఎవరికైనా అవసరమైన వారికి దానం చేయండి. దీనితో శనిదోషం నుండి ఉపశమనం పొందవచ్చు. బజరంగబలిని పూజించండి, అంటే ఆంజనేయ స్వామిని పూజించండి. శనివారము ఆంజనేయ స్వామిని పూజించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున స్నానం చేసి హనుమంతుడిని పూజించి ఆయనకు సింధూరం సమర్పించండి. హనుమంతునికి బెల్లం, మల్లె పువ్వుల నూనె సమర్పించండి. ఆ తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుడిని పూజించడం వల్ల శనీశ్వరుడి ఆగ్రహం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి. ఈ మంత్రాన్ని జపించండి. శనివారం రోజున కొన్ని ప్రత్యేక మంత్రాలను పఠించడం కూడా ప్రయోజనకరం. ఈ రోజున శనీశ్వరుడిని పూజించడంతో పాటు ఓం శనీశ్వరాయ నమః అని 108 సార్లు జపించడం వలన శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. కష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.